అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శంకరాచార్యులు భాష్యం చెప్పిన soundarya lahari రెండో భాగం గురించి అయితే మనము విందాము. శివాయ గురవే నమః. రెండవ భాగము మొదటి 40 శ్లోకాలు మంత్రశాస్త్రమునకు సంబంధించినవి. మంత్రానుష్ఠానము కఠినమైన నియమాలతో కూడి ఉన్నది. కొద్ది మంది మాత్రమే వాటిని సజావుగా అర్థం చేసుకుని ఆచరించగలరు. ఇప్పుడు మొదటి భాగంలో శ్లోకాలు మంత్రప్రయోగం లేక కుండలిని యోగంతో కూడి ఉన్నది. ఇట్టి యోగ సాధనలో ఏ మాత్రం తప్పు దొర్లినా సాధకుడినికి చెడు ఫలితాలను కలుగచేస్తుంది. అంబికకు ఈ రకమైన విధానంలో ఆరాధించడంలో ప్రమత్తత పనికిరాదు. అయితే అమ్మ లీల బహువిధమైంది. ఇట్టి కఠినమైన నియమాలతో ఆమెను చేరడానికి ఒక మార్గం ఉండగా సాధకులు తేలికగా తరించే మార్గాలు కూడా ప్రసాదించింది. ఏ మార్గమైనా ఆ మార్గమునకు ఏర్పాటు చేయబడ్డ నియమాలను సక్రమంగా పాటిస్తేనే పూర్తి ఫలితాలను ఇస్తుంది. తేలిక మార్గాలకు నియమాలున్నాయి. అయితే అవి సామాన్యులకు సైతము ఆచరించడానికి అనువైనవి. దేవాలయ సందర్శనము, అక్కడి ఆరాధన, స్తోత్ర పారాయణాదులు, శాస్త్రీయ భక్తి సంగీతము, భజనలు, భగవద్విభూతులను తెలియజేసే పురాణాదులను వినడం వంటివి అంబికను ఆరాధించే తేలికైన మార్గాల్లో కొన్ని. ఒకవేళ ఒక భక్తుడు ఈ మార్గాలు తనకు సరిపోవని మార్గాలను నియమరహిత్యంగా క్రమశిక్షణ లేకుండా అనుష్ఠించవచ్చునని అనుకుంటే అంబిక అట్టి ప్రవృత్తిని తుంటరితనంగా భావిస్తుంది. అంబిక ఆరాధనలో కష్టసాధ్యమైన ఆరాధన విధానంలో సాధన వాటి ఆచరించడానికి సమర్థులైన కొంతమందికి వదిలివేస్తే మంచిది. ఆచార్యుల వారి దయ అత్యున్నతము, సార్వజననీనము అయింది. వారు చెప్పిన 59 శ్లోకముల్లో అంబిక మంత్రమూర్తి కాదు. సర్వలు తమ మనసుల్లో భావించి దర్శించి మహదానందం పొందగలిగే మహా సౌందర్య రాశి. అమ్మ అద్భుతమైన సౌందర్యాన్ని ఆచార్యుల వారు తమ కవిత్వంలో వర్ణించారనే దానికంటే అంబిక ఆచార్యుల వారి కవితలో అవతరించిందని చెప్పుకోవడం సరైనదేమో. కైలాసం నుండి వచ్చిన 41 శ్లోకాలు ఒక భాగము, ఆచార్యుల వారి వాగామృత జరిగా ప్రవహించిన 59 శ్లోకాలు ఒక భాగము అనుకుంటే, మొదటి భాగానికి ఆనందలహరి అని, రెండవ భాగానికి సౌందర్యలహరి అని పేరు. ఈ రెండు కలిసి ఒక శతకంగా సౌందర్యలహరి అనే పేరుతోనే పిలువబడుతూ ఉన్నాయి. పైన నేను చెప్పిన కథ మార్కండేయ సంహితలో ఉంది. ఆనందగిరి శంకర విజయము ఈ కథనే గద్య రూపంలో చెప్తుంది. అయితే కొందరు ఈ 100 శ్లోకములు ఆచార్యుల వారి చేతనే వ్రాయబడ్డాయి అంటారు. అలా అనడంలోనూ దోషం లేదు. వేద మంత్రములు మంత్రద్రష్టల పేర్లతో పిలువబడడం లేదా? కైలాస శంకరులచే చెప్పబడిన ఈ మంత్రశాస్త్రం కాలడి శంకరుల వలనే మనకు సంప్రాప్తమైంది. కాబట్టి వారిని కర్తగా చెప్పుకోవడంలో తప్పేమున్నది? అసలు ఈ కాలడి శంకరులు కైలాస శంకరుల అవతారమని అనేక సార్లు చెప్పుకున్నాం కదా. ఆ విధంగా చూచుకున్న ఆచార్యుల వారిని సౌందర్యలహరికి మొత్తంగా రచయితగా చెప్పుకోవచ్చు. మొదటి 41 శ్లోకాలు త్రిపుర సుందరి అర్చనా విధానంలో గూఢమైన కుండలిని యోగము మొదలుగా గల మంత్రశాస్త్రపు సూక్ష్మార్థంతో నిండి ఉన్నాయి. దీనినే శ్రీ విద్య అంటారు. శ్రీ విద్య ఉపాసకులకు ఎంతో అవసరమైన సూక్ష్మార్థాలు ఈ భాగంలో పొందుపరచబడ్డాయి. ఇక ఆచార్యుల వారిచే చెప్పబడిన 59 శ్లోకాలు అమ్మ మాటలకు అందని మహాసౌందర్యాన్ని అందించే విధంగా ఉన్నాయి. ప్రతి శ్లోకము ఎంతో మధురంగా ఉదాత్తమైన భావాలను వెలువరించేదిగా ఉంటుంది. పదములకు ఇంతటి అర్ధస్ఫూర్తి కలిగించే శక్తి ఉన్నదా అన్న అబ్బురపాటును కలిగి చేస్తాయి. ఆచార్యుల వారి ఆలోచనలో స్పష్టత, వారి భావ ప్రకటన దక్షత ప్రతి ఒక్క శ్లోకము ఎత్తు చూపుతుంది. ఎంత లోతైన భావాలు, ఒక్కొక్క శ్లోకము వేల సార్లు చదివినా తీరని భావపుష్టి, ఆనంద స్ఫూర్తి కలుగజేయడానికి సమర్థులైనాయి. ఒక పురాతనమైన జీవకళ ఉట్టిపడే శిల్పము మరమ్మత్తు చేయాల్సి వస్తే ఎంత ప్రయత్నించినా తిరిగి ఆనందాన్ని, ఆ జీవకళను తీసుకుని రాలేం. ఆచార్యుల వారి కవిత్వంలో ఒక పదము మార్చి వేరొక పదంతో అంతటి రసస్ఫూర్తిని పొందడం అసాధ్యం. అందుకే నేనున్నాను నందికేశ్వరులకు మనం కృతజ్ఞతలుగా ఉండాలి. లేకుంటే ఆచార్యుల వారి అత్యద్భుతమైన కవితా సౌందర్యంలో ఓలాడుతూ మహాసౌందర్య రాశి అందములకెల్లా అందమైన అమ్మ అందాన్ని దర్శించే అదృష్టము మనకు వచ్చేదా అని రెండో భాగంలో స్వామివారు భాష్యం చెప్పి ఉన్నారు. తర్వాత మూడో భాగం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురు ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః.